Hi friends, NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఇంకొక కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. పుచ్చకాయతో షర్బత్ అంటే వెరైటీగా చేశాను. నాకైతే ఫీవర్ వచ్చింది, నీరసంగా ఉందని ఒక లీటర్ కొబ్బరి బొండం నీళ్ళు అయితే మా వారు తెచ్చారు. దాంట్లో సగం తాగి సగం అయితే షర్బత్ రెడీ చేస్తున్నా, ఇంకా ఇన్స్టెంట్గా స్పీడ్గా ఎనర్జీ రావటానికి. మరి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తాగటానికి వీలుగా ఉంటుంది. కొబ్బరి బొండం నీళ్ళు ఆ జారులో వేసుకొని నిమ్మకాయ స్లైసెస్గా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. మూడు స్పూన్లు సబ్జాలు నానబెట్టుకొని దాంట్లో కలుపుకోవాలి. పుచ్చకాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఆ జార్లో వేసేసుకోవాలి. తర్వాత మనం పది పుదీనా ఆకులు దాంట్లో వేసుకొని ఒక అరగంట పాటు దాంట్లో ఉంచినట్లయితే ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకొని చాలా బాగా మనకి షర్బత్ రెడీ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, దాంట్లో మనం లెమన్ పిండుకొని బాగా పుల్ల పుల్లగా కొబ్బరి నీళ్ళు, పుచ్చకాయలు స్వీటు, లెమను, పుదీనా ఫ్లేవరు, సబ్జాలు, ఇంకా కొబ్బరి నీళ్ళు మనకు ఎంతో ఎనర్జీని ఇన్స్టెంట్గా రెడీ చేసే మనకి షర్బత్ అయితే ఇంట్లోనే రెండే నిమిషాల్లో మనకు రెడీ అయిపోయింది. ఎవరైనా సరే తాగొచ్చండి. ఇంకా ఎక్కువ పని చేసే వాళ్ళకి ఇన్స్టెంట్గా త్వరగా శక్తి రావాలి అంటే ఈ షర్బత్ మీరు రెడీ చేసుకొని తాగాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చిన వాంతులు విరోచనాలైనా ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కానీ మనకి చిటికలో తగ్గిపోతాయండి. ఇన్స్టెంట్గా ఓఆర్ఎస్లా కూడా ఇది బాగా పనిచేస్తుంది. మరి ఎండాకాలం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ షర్బత్ రెడీ చేసుకొని తాగండి. మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు, తాగుతారు. Thank you for.